Hi hello నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నేను మీ Srinivas. Welcome to Srinu life story. So ఇది ఏకాదశి రోజు షూట్ చేసిన వీడియో. పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానాలు చేసి ఇక బ్యాగ్ చేంజ్ చేసుకుని టైం కూడా అయింది అన్నట్టు కొంచెం స్మెల్ వస్తుంటే ఇక ఆ రోజే పొద్దున్నే స్నానం అయిపోగానే బ్యాగ్ కూడా చేంజ్ చేసుకున్న వెంటనే బ్యాగ్ చేంజ్ చేసుకునే వీడియో ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఎందుకంటే అది పేగు ఎక్కువ చూపిస్తే ఏంటంటే కాపీరైట్ పడుతుంది, రెడ్ కలర్లో ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వీడియోలో ఎక్కువ చూపించలేదు. శుభ్రం చేసుకున్న అదే అంతా కూడా స్నానం చేసేటప్పుడే క్లీన్ చేసేసుకున్నా. సో అయిపోయింది క్లీనింగ్. బ్యాగ్ పెట్టుకున్న తర్వాత వెంటనే ఇక పూజ చేసుకున్నాను ఇంట్లో. ఇక నేను పొద్దున్నే తొందరగా ఆవిడ ఇంట్లో మా ఆవిడ వంట అది చేసుకుంటుంది, తనకు టైం పడుతుంది అని చెప్పేసి నేనే పూజ అది చేసుకున్నాను. సో కొంచెం ఎంతసేపు లేండి, ఎనిమిది పది నిమిషాల్లో అయిపోయింది పూజ కూడా. ఏం చేస్తాం, అప్పుడప్పుడు పొద్దున్నే లేచి చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లాగే ఉండాలి. వీడియో చూస్తున్నప్పుడు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ యొక్క వాల్యుబుల్ లైక్ అండ్ కామెంట్, మీరు మీ ఒపీనియన్ ఏదైనా కామెంట్ రూపంలో మాకు తెలియజేయచ్చు. అండ్ మీ సపోర్ట్కి చాలా thanks. So ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఇంకొక ఇంపార్టెంట్ కంటెంట్ కూడా చూపిస్తాను. ఏంటంటే మన Lakshmana Palam గురించి కూడా నేను కంటిన్యూగా వీడియో చేశాను. అంటే ఇది టోటల్గా టూ డేస్కి సంబంధించిన వీడియో అన్నట్టు. ఫస్ట్ రోజు ఏమో ఏకాదశి రోజు, నెక్స్ట్ డేనేమో లక్ష్మణ ఫలము కట్ చేసి తిన్నది.
పూజ అయిపోయింది, కరెంటు పోయింది. ఏంది అలా స్పెషల్? ఏకాదశి ఈరోజు స్పెషల్ వడలు, ఏకాదశి స్పెషల్.
తినేసినావా? ఏముంది నోట్లో? ఏం తింటున్నావు?
వడ.
ఎంతసేపు రా? అరగంట అయింది నోట్లో పెట్టుకొని, ఇంకా నవ్వుతూనే ఉంది. మీ ఇంట్లో స్పెషల్ ఏంటి ఇవాళ ఏకాదశి స్పెషల్? సో మా ఇంట్లో అయితే వడలు వేడివేడిగా ఉన్నాయి, వడలు ప్లస్ పప్పు.
కరెంట్ వచ్చేసింది.
కరెంట్ వచ్చేసింది. ఏం చేస్తున్నావు నువ్వు? డ్రాయింగా? నీకు ఇష్టమా పాయసం?
ఇష్టం.
తినవా మరి?
కాలుతుంది.
కాలుతుందా? చల్లగా అయినాక తిను. నేను వడలు తిన్నాక తింటా. ఇంకా చూడరాదు. ఎమ్మీ టేస్టీ.
టైం చూసారా, మూడు అవుతుంది. ఇప్పుడు ఉంది గోమ లంచ్. ఇక చూడు, ఇక చూడు, ఇక చూడు రే.
యాక్షన్.
ఇవాళ ఆదివారం పూట ముక్కలేదు, ఇవాళ ఏకాదశి అని చెప్పి
ఏం ముక్కలేని ముద్ద దిగదా?
ముక్కలే ముక్కలే, ములక్కాయ ముక్కలు, సాంబారు ముక్కలు. నువ్వు పెరుగు ఇప్పుడే వేసుకుంటావా? లాస్ట్కి వేసుకోవాలి కానీ. ఏయ్ పెరుగొద్దా చిక్కే, సాంబార్లో పెరిగిందిరా. అన్నము ఉంది, ఎంజాయ్ పండగ.
సో మా డే ఇలా గడిచిందనమాట ఏకాదశి రోజు. అయితే ఆ రోజు ఏంటంటే ఈవినింగ్ మా ఫ్రెండ్ వచ్చింది సడన్ సర్ప్రైజ్గా, కాల్ కూడా ఏం చేయకుండా. అయితే తను పా పిల్లలకు స్నాక్స్ పెట్టడానికి ఫ్రూట్ తీసుకుందామని వెళ్ళిందంట మార్కెట్కి. అక్కడ ఈ Lakshmana Palam కనిపించిందంట. ఈ ఫ్రూట్ని చూడగానే మా ఆయన గుర్తొచ్చిందంట, అరే అన్నయ్య ఇది తింటాడని చెప్పిండు కదా ఒక వీడియోలో అనేసి. నాకేం కాల్ చేయలేదు, ఇన్ఫామ్ చేయలేదు. తనే ఇంకా తను ఇంకా అన్నయ్య వాళ్ళ ఆయన కలిసి వెళ్ళారు, తీసుకొచ్చారనమాట. సడన్గా వచ్చేసిర్రు, పద్దు ఇట్లా ఫ్రూట్స్ తీసుకొచ్చిన అన్నకి అనగానే నేను షాక్ అయినా. చా కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం ఎప్పుడో ఒకసారి తీసుకున్నాము, మా ఫ్రెండే తీసుకొచ్చింది, ఇంకో ఫ్రెండ్. కాకపోతే అవి వాళ్ళ ఇంటి దగ్గర నుండి మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి వీడియో చేసాం కదా, మొత్తం బ్లాక్ అయిపోయి ఖరాబ్ అయిపోయినాయి అనమాట ఫ్రూట్స్. బాధ అనిపించింది. ఇంకా రేట్ కూడా అక్కడికి ఇక్కడ కొంచెం డిఫరెంట్ అనిపించింది, అంటే కాయని బట్టి ఉన్నట్లుంది, కానీ టేస్ట్ అయితే బాగుంది. ఇది వేరే అంటే ఫ్రూట్ని ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. లాస్ట్ టైం అప్పుడు ఎప్పుడో తిన్నవి కొంచెం ఒగరుగా కొంచెం డిఫరెంట్గా అనిపించింది, కానీ ఇది మాత్రం బాగుంది టేస్ట్. ఇది నార్మల్ నార్మల్గా అనిపించదు ఈ ఫ్రూట్ తినడానికి. మేమే వెతుకుతున్నాం ఇక్కడ దగ్గరలో ఉంటే అట్లీస్ట్ టెన్ డేస్కి వన్స్, మంత్లీ ట్వైస్ అట్లా ఇవ్వాలని చాలాసార్లు అనుకున్నాను. కానీ ఇది లోకల్లో ఎక్కడ కనపడలేదు నాకు. పర్టికులర్గా పండు కోసం వెళ్ళి తీసుకొని రావాలంటే అవ్వదు కదా, ఇక మాకు లైట్ తీసుకున్నాను. కానీ ఇక్కడ దొరికిందంట. మా ఫ్రెండ్కి మాత్రం చాలా అంటే చాలా thanks చెప్పాలి, ఎందుకంటే మా కోసం గుర్తుపెట్టుకొని మరీ తీసుకొచ్చారు. పాపకు కూడా ఇక డ్రాగన్ ఫ్రూట్స్ పట్టుకొచ్చారనమాట. మంచిగా అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులలో పర్టికులర్గా ఎవరు గుర్తుపెట్టుకొని అట్లా తెస్తారు చెప్పండి. మా ఫ్రెండ్ తెచ్చిందనమాట, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకు అసలు టేస్ట్ ఎట్లుందా అని ఎగ్జైటింగ్ ఎదురు చూస్తారు కదా, అంగ తిన్నాడు అడుగురు చెప్తాడు ఇంకా.
తిన మంచిగున్నది. కాకపోతే ఇంతకుముందు జర గట్టిగా ఉన్నప్పుడు పండకపోతేనేమో జర ఒగరొగరు ఉంటుంది, పండు మంచిగా వండితేనేమో పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నది, అట్లే ఉన్నది మనకు. కాకపోతే మామూలు సీతాఫలం లెక్క తీయగా అయితే ఉండదు, కొంచెం అయితే ఇబ్బంది అంటే నాలుక కొంచెం ఓర్చుకోపోయినట్టు, జర్ర కొంచెం అన్ పండ్లు గోరువైనట్టు అనిపిస్తుంది. కానీ ఏం కాదు, మంచిగానే ఉంటుంది. జర బాగా తిన తినబుద్ధి కాని వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని జ్యూస్ చేసుకొని తాగుతారు, అట్లా కూడా మంచిగానే ఉంటుంది. నేను లాస్ట్ టైం కీమోథెరపీ అప్పుడు తినలేకపోతే జ్యూస్ చేసి ఇచ్చింది. సో అప్పుడు ఇంకా కొంచెం ఇష్టంగా తిన్నా, మంచిగానే అనిపించింది.
కానీ బాగున్నాయి అసలు ఈసారి ఫ్రూట్ అయితే చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది, జ్యూసీ జ్యూసీగా బాగుంది అసలు.
అంటే తీసుకురాగానే వెంటనే చేసినాం కాబట్టి అది ఖరాబ్ కాలేదు, మంచిగా ఉంది అన్నట్టు.
వెంటనే
ఇక అందుకే డిఫరెంట్ డిఫరెంట్ ఆగో. ఇక మా పాపకి కూడా డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొచ్చింది. ఆమె ఇక ఫ్రూట్స్ అంటే ఏడుస్తుంది, ఫ్రూట్స్ కట్ చేస్తుంటేనే ఆ మొహం ఇట్లా పెట్టింది.
మీ పిల్లలు కూడా ఇట్నే సతాయిస్తారా ఈ ఫ్రూట్స్ తినడానికి?
బట్
నేను చేసిన మిస్టేక్ ఏంటంటే చిన్నప్పుడు ఫ్రూట్స్ అంటే అన్ని రకమైన ఫ్రూట్స్ పెట్టకపోవడం అనమాట.
ఇక అదే ఇక ఏదో రకంగా బలవంతంగా ఎట్లా చేసి కొట్టో చేసా.
అయ్య గావరం గావరం అయ్య గావరం.
ఏం చేస్తాం మరి, కొడుతుంటే బాధ అనిపిస్తుంది, ఆమెనేమో వినది. ఇక ఓసారి నేను కూడా కళ్ళు మూసుకుంటా, లేకపోతే పక్క రూమ్లో పోతే తినిపించేటప్పుడు.
ఆ! చెవులు కూడా మూసుకుంటాడు తెలుసా? మరి పిల్లలకి భయం అంటే ఏదో ఒకటి అలవాటు చేసేటప్పుడు ఒకసారి బెదిరియాలి, ఒకసారి బ బతిలాడాలి, ఎన్- ఎన్నో రకాలుగా పెట్టాలి. ఇక డాడీకి ఏంటంటే బతిలాడాలి, బతిలాడుతూనే ఉండాలి. కానీ బెదిరి కొట్టొద్దు, కొడితే మా ఆయన ఫస్ట్ పరారు అవుతారు అక్కడ నుండి.
ఇక కొడు ఇప్పుడు భయపెట్టి చేపియొచ్చు, కానీ నాకు చూస్తే బాధ అనిపిస్తుంది, అందుకే ఆడ ఉండను. సో అది మీకు వీడియో నచ్చింది కదా, వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఒపీనియన్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి. మమ్మల్ని ఎప్పుడు ఇట్లాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఎట్లుంది?
ఇక నాకైతే మొత్తం తినేసిన పండు మొత్తం అయిపోయింది, మొత్తం ఆఖరికి ఎట్లాగో చేసి. ఇక నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ డే ఉంది, ఇంకొక పండు ఉంది, అది నెక్స్ట్ డే జ్యూస్ వేసుకొని తాగుదాం అనుకుంటున్నాను. ఓకే అండి, ఉంటాను, బాయ్.